పారా నెంబర్ సిక్స్. ఈ పారా నెంబర్ సిక్స్లో ఏం చెప్పాడంటే, ఎంతవరకు మనకి తా దా అనేటటువంటి సౌండ్కి మొట్టమొదటిగా పెద్ద కొక్కిం పెట్టినట్టయితే తా దా వస్తుందని చెప్పాడు. ఇప్పుడు ఈ పేరాలో ఏం చెప్తున్నాడంటే, ఆ తా దా అనేటటువంటి శబ్దం మధ్యలో వచ్చినా చివర వచ్చినా కూడా వీలుని బట్టి ఈ పెద్ద కొక్కాన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే వీలు అంటే ఏంటి, అక్కడ ఇట్లా వీలు పడితే కే ఉందనుకోండి, ఇలా రాయొచ్చు, లేకపోతే ఇలా రాయొచ్చు. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ కుదురు అనేటువంటి తీసుకుందాం మనం ముందు. కుదురు, ఈ కుదురుకి కా దు దాకా పెట్టుకున్నాం, కే దా రు. ఇది ఈ హుక్కు పెద్ద కుక్కం లెఫ్ట్ మోషన్లో రాసుకోవచ్చు, వీలుగా ఉంది లెఫ్ట్ మోషన్లో రాసుకోవడానికి, అంచేత లెఫ్ట్ మోషన్లో రాశాడు అనమాట. అంచేత ఏం చెప్పాడు ఇక్కడ, ఒక వర్డ్లో తా కానీ దా కానీ మధ్యన కానీ చివర కానీ వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ మధ్యన వచ్చింది, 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 ఇది ఇక్కడ చివర వచ్చింది, ఇక్కడ చివర వచ్చింది. సో మధ్యన కానీ చివర కానీ వచ్చినప్పుడు మనము పెద్ద కుక్కని ఉపయోగించవచ్చు. ఎట్లా ఉపయోగించవచ్చు? ఎలాగ వీలుగా ఉంటే అలాగ ఉపయోగించవచ్చు. మనకి ఇంతకుముందు చెప్పినటువంటి పేరాల్లో తా కానీ దా కానీ రైట్ మోషన్లో రాయాల. ఇక్కడ రైట్ మోషన్ లేదు, లెఫ్ట్ మోషన్ లేదు, ఏది వీలుగా ఉంటే అది రాయొచ్చు. దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పాడు చూడండి, కుదురు, ఇది లెఫ్ట్ మోషన్ రాశాడు. చూడండి, ఇది లెఫ్ట్ మోషన్ రాశాడు, ఇలా రాశాడు, ఇది లెఫ్ట్ మోషన్ రాశాడు, ఇది లెఫ్ట్ మోషన్ రాశాడు, ఇది లెఫ్ట్ మోషన్ రాశాడు, ఇది రైట్ మోషన్లో రాశాడు. ఈ పారా నెంబర్ సిక్స్లో అది చెప్పినటువంటి చాలా జాగ్రత్తగా మీరు వినాలి, రైట్. తర్వాత ఏం చెప్పాడంటే, నా అనేటువంటి వర్ణానికి ఫైనల్గా కనుక కొక్కెం పెట్టినట్టయితే అది తా లేక దా సౌండ్ వస్తుందని చెప్పి అన్నాడు. ఇది ఎందుకు చెప్పాడంటే, ఇంతకుముందు దాంట్లో నాకి ఇనీషియల్గా కనుక కుక్కెం పెట్టినట్టయితే అళ్ళ సౌండ్ వస్తుంది అన్నాడు. అలాగ అళ్ళ సౌండ్ దీనికి కూడా వస్తుంది అనుకుంటామని చెప్పి చివరిగా కనుక వచ్చినట్టయితే కుక్కెం చివరిగా కనుక పెట్టినట్టయితే సౌండు దా సౌండ్ వస్తుందని చెప్పన్నాడు. ఎగ్జాంపుల్ పునాది, పునాది. అలాగే నేత, నేత. పారా నంబర్ సెవెన్ ఏం చెప్తాడంటే, ఒక పదంలో ఈ త ద ఏదైతే చివర వచ్చిందో దానికి ముందు ఒక తిన్నని రేఖ అంటే స్ట్రైట్ స్ట్రోక్కి ఫైనల్గా పెద్ద కొక్కెం పెట్టాలనుకున్నప్పుడు ఆ స్ట్రైట్ స్ట్రోక్కి ముందు కొక్కెం కానీ సున్నా కానీ అంటే సర్కిల్ ఎస్ కానీ వచ్చినట్టయితే ఆ మొదటి కొక్కానికి ఆపోజిట్లో ఇది థా దా అనే పెద్ద కొక్కెం రాయాలి. ఎందుకంటే స్ట్రైట్నెస్ ఫాలో అవటం కోసం. ఎగ్జాంపుల్ చూడండి, కలత ఎళ్ళ కొక్కెం వచ్చింది కాబట్టి తా ఇట్లా రైట్ మోషన్లో రాశాడు. ఇక్కడ కోరదు కోర్, ఇక్కడ చిన్న కొక్కెం వచ్చింది, దానికి ఆపోజిట్లో ఇది రాశాడు. సో లెఫ్ట్ మోషన్లో రాశాడు. చూసారా, ఇదేమో రైట్ మోషన్లో రాశాడు, ఇదేమో లెఫ్ట్ మోషన్లో రాశాడు, దీనికి ఆపోజిట్గా. శుభ్రత శుభ్ర శుభ్ర, ఇక్కడ మనకు చిన్న సున్నా వచ్చింది, దానికి ఆపోజిట్లో రాశాడు. స్వచ్ఛత, ఇక స్వాకి ఆపోజిట్లో స్వచ్ఛత. అలాగే స్తబ్ద, లూప్ ఏదైతే ఉందో ఆ స్టీ లూప్కి ఆపోజిట్లో రాశాడు. అలాగే తప్పదు, ఇది తా ఇది తా, ఇది కొక్కెం కింద ఉంది కాబట్టి ఇక్కడ ఆపోజిట్లో రాశాడు. ఇది ఈ పారా నెంబర్ సెవెన్లో చెప్పింది. ఇంకోటి ఏం చెప్పాడంటే మిగతా సందర్భములలో తిన్నని రేఖల చివర తాదా కొక్కెము సాధారణంగా ఎడమ వక్ర మార్గమున రాయవచ్చును. మిగతా వాటిల్లో ఎడమకు రాసేయటమే. ఎడమ ఎడమ మార్గం అంటే ఏంటి, ఇలా రాసేసేయటం. ఇట్లా ఎడమ మార్గం అంటే రైట్ టు లెఫ్ట్, ఇది ఎడమ మార్గం. ఇలాగా ఏదైతే మనం ఆల్ఫబెట్స్లో ఏ బిసిడిఈఎఫ్జిహెచ్లో ఓ ఎలా రాస్తామో అలా రాసేసేయటమే. తర్వాత సులభముగా తెలుసుకోగలిగినప్పుడు తాదా ద్వితాక్షరములు, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, యావత్తులో యావత్తులో ద్వితాక్షరం ఉంది కదా, దీన్ని ఈ పెద్ద కొక్కింది ఒకటి రిప్రజెంట్ చేసామన్నాడు. చూడండి, యా వత్తు. అలాగే విత్తనములు, ఇది ద్వితాక్షరం, దిక్తాక్షరాన్ని తాతోటి రిప్రజెంట్ చేసామంటున్నాడు. వీలున్న వీలున్న చోట్ల సులభముగా అండర్స్టాండ్ చేసుకునే పరిస్థితుల్లో అట్లా రాసేయమని చెప్పి అంటున్నాడు. ఇక పారా నెంబర్ తొమ్మిది తీసుకుంటే ము అనేటువంటి వర్ణం, వర్ణం అంటే అక్షరం, ము అనేటువంటి అక్షరం వక్రం తర్వాత అలాగే చిన్న పెద్ద కొక్కెముల తర్వాత వచ్చినట్టయితే ఆ ము అనేటటువంటి అక్షరం ఇట్లా రిప్రజెంట్ చేయొచ్చు మనం. ఎట్లా, ఇలా చిన్న గీతతోటి. చూడండి, పావనము, పావనము, పావనము. ఇది నా అనేటటువంటిది ఏంటి? వక్రం. వక్రం తర్వాత వచ్చింది కాబట్టి పావనము. భేదము, ఇక్కడ దా అనేటటువంటిది పెద్ద కొక్కిం కాబట్టి తర్వాత భేదము. కవ్వము, ఇది వక్రం, వక్రం తర్వాత ము ఇట్లా మనం ఉపయోగించవచ్చు. అలాగే జీవము, చిన్న కొక్కిన తర్వాత జీవము. అలాగే జీతము పెద్ద కొక్కిన తర్వాత. కానీ తా దా ళ ము వీటి తర్వాత కనుక ము వచ్చినట్టయితే దీని తర్వాత తా దా లా మా వక్రాలు, ఇవన్నీ కూడా వక్రాలే. చూడండి, ఇక్కడ కమలంలో లా, అందంలో దా, విరామంలో మా, పంతంలో మా. వీ తర్వాత ఈ ము అనేటటువంటిది దీంతో రిప్రజెంట్ చేయకూడదు. ఎట్లా రిప్రజెంట్ చేయాలి? పూర్తిగా రాసుకోవాల్సిందే. చూడండి, కమల, లా తర్వాత ము వస్తే పూర్తిగా రాసుకోవాల్సిందే కమలము. అందము, దా తర్వాత ము వస్తే ఇది రాసుకోవాల్సిందే. విరామము, మా తర్వాత ము వచ్చింది రాసుకోవాల్సిందే. పంతము, తా తర్వాత ము వచ్చింది, పూర్తిగా మా రాసుకోవాల్సింది. ఎందుకు అంటే చూడండి, ఈ ఈ ఎల్ల తర్వాత కమ్మ లాము తర్వాత ఇలా పెడితే అది ఒకసారి ఇలా కలిసిపోతుంది, కలిసిపోయి మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అని చేత పూర్తిగా రాసుకోమన్నాడు. అలాగే అందము ఉందనుకోండి, అందము ఇలా పెడితే ఏమవుతుంది? దీంట్లో కలిసిపోతుంది. అలాగే విరామము, విరామము అలా కింద పెట్టలేము. అలాగే పంతము, పంతము పెడితే దీంట్లో కలిసిపోతుంది. అంచేత లా తర్వాత, దా తర్వాత, మా తర్వాత, తా తర్వాత ఏదైతే ము అనేటటువంటి అక్షరం వస్తుందో అది పూర్తిగా రాసుకోవాలా. ఇది పెద్ద గుక్కాలు ఒకటవ పేరా నుంచి తొమ్మిదవ పేరా దాకా. ఇది మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి. ఒకవేళ ఈ ప్రాక్టీస్ చేసుకోవటంలో మీకు ఏవైనా కూడా డౌట్ వచ్చినట్టయితే నా ఫోన్కి మీరు ఫోన్ చేసి అడగవచ్చు. నా phone number nine zero three two three four six zero eight zero. నేను నేరేట్ చేస్తాను మీకు క్లియర్గా. తర్వాత ఈ వీడియో, ఇంతకుముందు వీడియో బాగా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత, అంటే పేరా నెంబర్ వన్ నుంచి నైన్ వరకు పెద్ద కుక్యాలు పూర్తిగా ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ చాప్టర్ ఏదైతే ఉందో మీకు డిక్టేషన్ ఇస్తాను, అది తీసుకోండి. Okay, right, thank you.